రాజస్థాన్లో ఒక గుడి ఉంది. ఆ గుడిలోకి వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే వెనక్కి వచ్చేయాలి. అక్కడ మాట్లాడకూడదు, నవ్వకూడదు, ఎటువైపు చూడకూడదు. మనం పూజ చేసుకుని వెనక్కి తిరగకుండా స్ట్రైట్గా వచ్చేయాలి. ఎందుకంటే మనం వదిలించుకున్న ఆత్మలు వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ మన వెంటే వస్తాయని వెన్ వెళ్ళిన వాళ్ళు నమ్ముతారు. అంతేకాదు, అక్కడి ప్రజలు కూడా ఇదే నమ్ముతారు. ఇదే నిజమని వాళ్ళైతే నిజంగా నమ్ముతారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే వెనక్కి రావాలి. మాట్లాడడం కానీ ఏదైనా చేస్తే ఆత్మలు వెంటొస్తాయని అక్కడి నమ్మకం. మరి ఇలాంటి ప్లేస్ ఎక్కడుందో తెలుసుకోవాలని ఉంటుంది కదా, అదే మెహందీపూర్ బాలాజీ టెంపుల్. రాజస్థాన్ దౌసా జిల్లాలో ఉన్న ఈ గుడి సాధారణమైన హనుమాన్ గుడి కాదు. ఇక్కడికి వేలాది మంది ప్రజలు వాళ్ళ బాధల్ని తీర్చుకోవడానికి, ఆత్మలు దయ్యాలతో బాధపడేవారు, నెగిటివ్ ఎనర్జీని ఫేస్ చేసేవారు ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళు వచ్చి ఇక్కడ నిజంగా నయం అవుతుందని వాళ్ళైతే నమ్ముతారు. ఇక్కడ శ్రీ బాలాజీని ఎంతో శక్తివంతంగా పూజిస్తుంటారు. ఇక్కడికి దేశం నలుమూల నుండి ప్రజలైతే వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నిజంగా అక్కడ ఆత్మలతో ఉన్న వాళ్ళ చూసి చాలా భయపడుతూ ఉంటారు. కొంతమంది అయితే అప్పటి వరకు బాగానే ఉంటారు. గుడి లోపలికి ప్రవేశించగానే వింతగా ప్రవర్తించడం, తలను నేలగేసి కొట్టుకోవడం, ఇలా వింత వింత చేష్టలన్నీ చూస్తూ చేస్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు అవన్నీ చూసి వాళ్ళ గుండె వేగంగా మరింత భయంగా కొట్టుకుంటూ ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ రాత్రిళ్ళు ఉండకూడదని, ఇక్కడే కాకుండా దారి ఈ దగ్గరలో కూడా ఉండకూడదని అక్కడి ప్రజలైతే చెప్తూ ఉంటారు. ఇక్కడ ఇచ్చిన ప్రసాదాలను కూడా ఇంటికి తీసుకువెళ్ళరు. అంత నమ్మకంగా ప్రజలైతే నమ్ముతూ ఉంటారు. డాక్టర్లు కూడా నయం చేయలేని రోగాలని ఇక్కడ నయం చేస్తారని అంటూ ఉంటారు. అసలు అంత ప్రత్యేకం అవడానికి ఈ గుడిలో ఏ దేవుళ్ళు ఉంటారు? ఇక్కడ ప్రధానంగా ముగ్గురు దేవుళ్ళు అయితే ఉంటారు. శ్రీ బాలాజీ, ప్రేతరాజ్ సర్కార్, భైరవ్ దేవ్. ముఖ్యంగా ప్రేతరాజ్ సర్కార్ అయితే అక్కడ ఆత్మలకు న్యాయం చేస్తూ ఉంటారని నమ్ముతారన్నమాట. అంత famous temple Mehandipur Balaji temple. ఇక్కడ ప్రత్యేకంగా అర్జీ అనే పూజ జరుగుతూ ఉంటుంది. అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈ పూజ జరిగే సమయంలో కొంతమంది చెప్తుంది ఏంటంటే, ఇలాంటి అర్జీ పూజలు జరుగుతున్నప్పుడు ఆత్మ బయటకి వస్తుందని అక్కడ చూసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే అక్కడ ప్రజలు కూడా నమ్ముతూ ఉంటారు.
చాలామంది రాత్రి అక్కడ స్టే చేద్దామని ట్రై చేస్తారు. కానీ రాత్రిలో అక్కడ ఉండకూడదని, రాత్రి సమయంలో అక్కడ దేవాలయంలో వింత శబ్దాలు వినిపిస్తుంటాయని అక్కడ దగ్గర ఉన్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. అలాంటి ప్లేసుల్లో ఉండకూడదని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అసలైన విషయానికి వచ్చేస్తే ఇదంతా నిజమా కాదా అనేది వెళ్ళిన వాళ్ళ మీద అలాగే ఆ భక్తుల మీద ఆధారపడి ఉంటుంది. ఎవరి విశ్వాసం వాళ్ళకైతే ఉంటుంది. జరిగిన వాళ్ళు నిజమని నమ్ముతారు, జరగని వాళ్ళు అబద్ధం అనుకుంటారు. ఏది ఏమైనా సరే ఇది నిజమైన టెంపుల్. ఇక్కడ దయ్యాలు ఆత్మలు వదిలించబడతాయని చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు. వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది అయితే చెప్తూ ఉంటారు. కానీ ఒక విషయం ఏంటంటే అక్కడికి వెళ్ళి నిజంగా చూస్తే అక్కడ జరిగే వింతలు విశేషాలు చూసి నిజంగా ఎవరికైనా ఒక అజ్ఞాత భయం లాంటిది కలిగి ఉంటుంది. ఎవరికైనా చూస్తేనే కదా ఏంటనేది అర్థమవుతుంది. మనం ఏమీ చూడకుండా దీని గురించి మాట్లాడలేం, నిజమని చెప్పలేం. కానీ సైన్స్ అయితే సైకలాజికల్ ప్రాబ్లం అనుకుంటుంది. కానీ బాధ ఫేస్ చేసిన వాళ్ళు నిజం అనుకుంటారు. అంతే ఫ్రెండ్, ఈ story Mehandipur Balaji temple story. ఆత్మలు దయ్యాలు వెలగొడితే ఈ టెంపుల్ చాలా ఫేమస్. మీరేమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారో స్టోరీ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి నిజంగా జరిగిన ఇక్కడ ఇండియాలో ఉన్న హర్రర్ ప్లేసెస్, హంటెడ్ ప్లేసెస్, ఇలాంటి ఫేమస్ టెంపుల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, వాచ్ చేయండి. Thank you, thanks for watching.